సార్, ఇప్పుడు టీటీడీ ధర్మకర్తల మండలి సామాన్యులకు కూడా రెండు మూడు గంటల్లోనే దర్శనం కల్పించాలని ఒక నిర్ణయం తీసుకుంది. అది ఎంతవరకు సాధ్యమవుతుందండి?
ఇప్పుడు ఒక మంచి భావన ఉంటే రాజుగారు ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు మంత్రిగా మాజీ మంత్రి రోజా గారు తర్వాత నగిరి ఎమ్మెల్యేగా చేసిన టైంలో విపరీతమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికార దుర్వినియోగం చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించిందని కూడా ఇవాళ టీటీడీ పరిపాలనా సమావేశంలో ప్రస్తావనకు వచ్చింది. మరి అవునండి, టూ బయట అమ్ముకున్నారని, తర్వాత ఆమె ఆమె వెంట తీసుకొచ్చి వాళ్ళని చాలా ముఖ్యమైన సేవలకి ఒక్కొక్కసారి నలభై మందిని యాభై మందిని తీసుకుని అక్కడేమో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇక్కడ గేట్ క్రాస్ చేసి వెళ్ళిపోయి వీళ్ళ సిబ్బందిని బెదిరించి, తర్వాత ఆమె ఒక మంత్రి మాజీ మంత్రి కూడా అవటం వలన వాళ్ళు కూడా కాదనలేని పరిస్థితి.
అంటే టూరిజం కోటాలో వచ్చిన టికెట్లని దుర్వినియోగం చేశారు.
ఆ రకంగా చాలా విధంగా దుర్వినియోగం జరిగి మరి మామూలు సాధారణ భక్తులు ఇబ్బందులు పడ్డారు. అలాగే టీటీడీ పరిపాలనలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక లెటర్ రాశాడు, ఓపెన్ లెటర్ కేంద్ర ప్రభుత్వానికి. తిరుపతి లడ్డూ ప్రసాదంలో జరిగిన అపచారంలో మా పాత్రే లేదు, మీరు మీ కేంద్ర మంత్రులు సిఫార్సు చేసిన వీళ్ళ బోర్డు మెంబర్స్ కూడా ఉన్నారు ఇందులోను అని, అంటే బోర్డు నిర్ణయమే కానీ మాది కాదు అన్నట్టు రాశాడు. ఈ విధంగా రాజకీయ ప్రమేయంతో బోర్డు మెంబర్స్ని వీళ్ళందరినీ పెడితే ఏ స్థాయిలో ఆ స్థాయిలో దుర్వినియోగం జరిగినప్పుడు సాధారణ భక్తుడికి ఆలస్యం కాకుండా ఏమవుద్దండి? అటువంటివన్నీ కనుక నివారిస్తే సాధారణ భక్తుడికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా గనక ఈ ఇట్లాంటి లోపాలన్నీ సవరిస్తే రెండు కాకపోతే మూడు గంటల కన్నా అవుతుంది. ఇప్పుడులాగా పదిహేను గంటలు పన్నెండేసి గంటలు పడిగాపులు పడాల్సిన అవసరం లేదు. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తారని కూడా చెబుతున్నారు. అంటే మోడర్న్ పద్ధతులను ఉపయోగించి త్వర త్వరగా అయ్యేలాగా చూస్తున్నారు. తర్వాత లోపాలను సవరిస్తున్నారు. రెండోది ఏంటంటే ఇంకోటి, ఇంతకుముందు శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి పదివేలతో దర్శనం ఇచ్చేవాళ్ళు, ఐదు వందలకి రసీదు ఇచ్చేవాళ్ళు, అది వేరే అకౌంట్లో వేసేవాళ్ళు. దాని మూలన చాలా నిధులు దుర్వినియోగం జరిగిందన్న ఫిర్యాదులు కూడా వచ్చినాయి. ఇప్పుడు అట్లా శ్రీవాణి ట్రస్ట్ అనేది లేదు. ఎప్పుడైనా గతంలో పూర్వకాలం నుంచి కూడా టీటీడీ మెయిన్ అకౌంట్లోకే డబ్బులు వేస్తారు తప్ప ఇలా సబ్ అకౌంట్లు ఉండవు. ఇలాంటి సబ్ అకౌంట్లను తీసేసి టీటీడీ ట్రస్ట్లోనే వేస్తాము అనేది చెప్పారు. తర్వాత ఇలా దుర్వినియోగం అవుతున్న టికెట్లని ప్రభుత్వం పరిపా పాలనా మండలి కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటుంది. పరి పర్యాటక శాఖ ద్వారా ఇచ్చినవి నిజమైన భక్తులకు అందే విధంగా చూస్తామని కూడా చెప్పారు. అట్లాగే ఈయన విశాఖ పీఠాధిపతి కట్టిన అక్రమ కట్టడాలను కూడా కూల్చేస్తామని చెప్పారు. తర్వాత వచ్చేసి టీటీడీలో జరిగేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది అన్యమత ప్రచారం చేస్తున్నారు, అన్యమతస్తులు ఉండి. అట్లాంటి ప్రచారం చేయకుండా అసలు అన్యమతస్తుల్ని మేము ఉద్యోగంలోంచి తీసేయకపోయినా ప్రభుత్వంలో ఇతర శాఖలకి డిప్యుటేషన్ మీద పంపించేస్తాం శాశ్వత బదిలీ మీద. తర్వాత గత భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా టీటీడీలో ఉండేవాళ్ళు కేవలం హిందూ మతస్థులు ఉండే విధంగా చూస్తామని చెప్పారు. అట్లా రకరకాలటువంటి వీటిని చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఉండే పర్యావరణాన్ని కాపాడటంలో కూడా మేము శ్రద్ధ పడతా ఉన్నారు. ఆహారశాలలో ఆహార పదార్థాల నాణ్యత విషయంలోనూ, తర్వాత శ్రీవారికి కైంకర్యాలకు కానీ, ప్రసాదాలకు కానీ, అన్నప్రసాదాలకు కానీ వాడే పదార్థాల్లో ఇటువంటి కలుషితం లేకుండా, నాసిరకం కల్తీ లేకుండా కూడా చేస్తామనేది చెప్పారు. ఇలా అనేక రకాలుగా తర్వాత టీటీడీ అకౌంట్లు చాలా ప్రైవేట్ బ్యాంకుల్లో ఉండి కొన్ని కిక్ బ్యాక్స్ ఈ కొంతమంది ఈఓలు ఇట్లాంటి కొంతమంది అధికారులకు అందుతున్నాయి. ఒకసారి ఈ ప్రైవేట్ బ్యాంకులు కనుక మునిగిపోతే టీటీడీకి సంబంధించిన భారీ ఎత్తున నిధులు కూడా గల్లంత అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఆ నిధులన్నింటినీ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి జాతీయ బ్యాంకుల్లోనూ పెద్ద బ్యాంకుల్లోనూ స్థిరమైనటువంటి బ్యాంకుల్లో కూడా వేస్తామని చెప్పారు. అట్లా పరిపాలనా పరంగా కూడా చాలా ఇట్లాంటి సంస్కరణల్ని ముందు ఫస్ట్ ఒక సాధారణ భక్తుడికి ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పించాలో, ప్రాధాన్యతలు కల్పించాలి. తర్వాత వీటి సత్రాల కేటాయింపుల్లోనూ జరిగే అక్రమాల మీద కూడా దృష్టి పెట్టి భక్తులకి పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా వాళ్ళు తృప్తిగా దర్శనం చేసుకుని ఎక్కడ మేము అన్యాయానికి గురవ్వలేదు, మా పట్ల వివక్ష చూపలేదు, అందరినీ సమదృష్టితో చూశారు అనే ఒక తృప్తిగా వెళ్ళే వాతావరణాన్ని కల్పిస్తామనేది లక్ష్యంగా పెట్టుకోవటం ఈ టీటీడీ బోర్డు బిఆర్ నాయుడు గారిని కూడా అభినందించాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ బా తిరుమల తిరుపతి దేవస్థానానికి జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయంగా వస్తున్న భక్తుల మూలాన గతంలో ఎప్పుడైతే ఎవరైతే భక్తులు బాగా ఆదరణ ఇచ్చారో స్థానికులు అంటే చిత్తూరు జిల్లా వాళ్ళు, తిరుపతి పరిసర ప్రజలకి ప్రతి నెలలో ఒక మంగళవారం కేవలం వాళ్ళ కోసం కేటాయిస్తూ ఉన్నారు. అంటే ఆ రోజు ఆధార్ కార్డులు అవి చూసి వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు. అందులో ఇంకోటి ఏంటంటే మంగళవారం బయట నుంచి వచ్చే భక్తులు బహు తక్కువగా వస్తారండి. కాబట్టి ఆ అవకాశాన్ని స్థానికులకి ఇస్తున్నారు. చాలామంది అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు మేము స్థానికులు అయినా కూడా మాకు ఇక్కడ దర్శనం కలగటం లేదు, ఇతరులు వచ్చి పెత్తనం చేస్తున్నారు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి కనుక రాసినట్టు మీరు సిఫారసు చేసిన వాళ్ళని మేము ఇక్కడ పాలక మండలిలో పెట్టామంటే మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది, కానీ స్థానికులు వివక్షకు గురవుతున్నామన్న భావన ఉంది. అది నాయుడు గారు కూడా స్థానికుడు, బిఆర్ నాయుడు గారు కూడా స్థానికుడు కాబట్టి ఆ వాళ్ళ మనోభావాన్ని అర్థం చేసుకుని అంత చక్కటి అవకాశం కూడా స్థానికులు కల్పించారు. మరి మొదటి నుంచి కూడా ఎక్కువ తిరుపతి దేవస్థానాన్ని ప్రోత్సహించింది, ఆ భక్ ఆయన్ని భక్తులుగా నిలిచింది కూడా స్థానికులే. అది కూడా ఒక మంచి నిర్ణయమే. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి కూడా టీటీడీ వ్యవస్థ మీద, టీటీడీ నియమ నిబంధనల మీద, టీటీడీ ఆచార వ్యవహారాల మీద కూడా చాలా తీవ్రమైన దాడి చేశాడు. ఈ సమయంలో బిఆర్ నాయుడు గారు ఇటువంటి ప్రక్షాళన కార్యక్రమం తీసుకోవటం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎవరు పడితే వాళ్ళు అన్య మతస్థులు ఈ మతంకి సంబంధించిన టీటీడీకి సంబంధించినటువంటి అవాకులు చవాకులు పేలకుండా ఒక గట్టి సమాధానం ఇచ్చారు.